ఏ విషయాల్లో ప్రత్యేకించబడ్డావు? ఎవరిలో నుండి నీవు ప్రత్యేకించబడ్డావు? ఎవరిలో నుండి నీవు ప్రత్యేకించబడ్డావు తెలుసా? ఈ లోక నివాసులతో నీవు ప్రత్యేకించబడ్డావు. ఒక విషయాన్ని చెప్పమంటారా? లోకంలో సంఘం ఉంది, సంఘంలో లోకం లేదు. మళ్ళీ చెప్తున్నా, లోకంలో సంఘం ఉంది, సంఘంలో లోకం లేదు. లోకము సంఘము, సంఘము లోకము ఒకటి కాదు. సంఘము వేరు, లోకం వేరు. నీవు నేను ప్రత్యేకించబడింది ఎవరి దగ్గర నుండో తెలుసా? ఈ లోక నివాసులలో నుండి నీవు ప్రత్యేకించబడ్డావు. నీవు ప్రత్యేకించబడ్డావు. ఈ లోకంలో ఈ లోకస్తుల మాదిరిగా నువ్వు బ్రతకూడదు. ఈ లోకస్తులు పోలి నువ్వు బ్రతకూడదు. ఈ లోకస్తులు వ్యవహరించినట్లుగా నువ్వు వ్యవహరించకూడదు. ఈ లోకస్తులు మాట్లాడినట్టుగా నువ్వు మాట్లాడకూడదు. ఈ లోకస్తులు నడిచినట్టుగా నువ్వు నడవకూడదు. ఈ లోకస్తులు తయారైనట్లుగా నువ్వు తయారవకూడదు. ఈ లోకస్తులు అలంకరించుకున్నట్లుగా నువ్వు అలంకరించుకోకూడదు. ఎందుకు అనంటే నీవు నేను ప్రత్యేకించబడ్డావు. నీవు నేను ప్రత్యేకించబడ్డాం. నీ నడక, నీ పడక, నీ నడత అన్నీ కూడా ప్రత్యేకం. అన్నీ కూడా ప్రత్యేకం. ఈ ప్రత్యేకతను ఎంతమంది కాపాడుకోగలుగుతూ ఉన్నాం ఈ రాత్రి? ఎంతమంది కాపాడుకుంటున్నాం? ఈ యొక్క సంవత్సర ఆదిలో ఈ మాటలు మీరు వింటున్నారు. ఒకవేళ మీరు కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తే వెల్ అండ్ గుడ్. మీరు దీన్ని పోగొట్టుకుంటే, ఈ యొక్క ప్రత్యేకతను మీరు పోగొట్టుకుంటే దేవుడు ఇప్పుడు అవకాశాన్ని ఇస్తా ఉన్నాడు. ఆ ప్రత్యేకత మరలా మీరు చేజెక్కించుకోవడానికి దేవుడు నీకు అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. మనకున్నటువంటి ప్రత్యేకత అది. మనకున్నటువంటి ప్రత్యేకత అది. మనకున్నటువంటి ప్రత్యేకతను మనం కోల్పోతూ ఉన్నామా? మన యొక్క స్థాయి, మన యొక్క స్థితి మనం ఆలోచించుకోవాలి. ఆలోచించుకోకపోతే ఎందుకండి క్రైస్తవ జీవితం? ఆలోచించుకోకపోతే ఎందుకు క్రైస్తవ జీవితం? ఒక విషయాన్ని చెప్పమంటారా? మనం ఏ విషయాల్లో పడిపోయామో చెప్పమంటారా? ఏ విషయాల్లో జారిపోయామో చెప్పమంటారా? చెప్పమంటారా? ఒక యవనస్తుడు, రైట్, ఒక యవనస్తుడు పాస్టర్ గారి దగ్గరికి వచ్చి ఈ విధంగా మాట్లాడుతున్నాడు. అయ్యగారు, నేను రేపు నుంచి చర్చికి రానండి అని అన్నాడంట. ఏమ్మా ఏమైందంటే, రాను సార్, చర్చికి రాను అని అన్నాడంట. ఆయన కొంచెం కూర్చోబెట్టి ఏమైందమ్మా చెప్పు అని అంటే ఆ యవనస్తుడు చెప్తున్నాడంట, అయ్యగారు మీరు చెప్పిన వర్తమానం నాకు చాలా బాగా నచ్చుద్ది, మీరు ప్రసంగించేటువంటి రీతి నాకు చాలా బాగా నచ్చుద్ది, కానీ సంఘంలో కొంతమంది ఉన్నారండి, వారిని చూస్తుంటే నాకు చిరాకు వస్తుంది, నాకు మందిరానికి రావాలి అనిపించట్లేదు అని అన్నాడంట. ఏమ్మా ఏమైంది, ఎవరు ఏమన్నారు, ఏమైంది చెప్పు అని అంటే, ఏం లేదు సార్, ఏం లేదండి, మొత్తం అంతా బాగానే ఉంది, కానీ ఒక సహోదరి ఇంకొక సహోదరి మీద చెడ్డ మాటలు మాట్లాడుతుందండి, ఒక సహోదరుడు ఒక సహోదరుని గురించి చెడ్డగా చెప్తున్నాడండి. ఒక సహోదరుడు ఒక వ్యక్తి గురించి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడండి, ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు, అతనిలో తప్పు చూపిస్తూ ఉన్నాడు, ఇతనిలో ఈ దోషం చూపిస్తూ ఉన్నాడు అని మాట్లాడుతూ, అయ్యా ఇలాంటి వాళ్ళ ఉన్నటువంటి మధ్యలో నేను ఉండలేనండి అని అన్నాడంట. ఇలాంటి వాళ్ళు ఉన్నటువంటి మధ్యలో నేను ఉండలేను అని అన్నాడు. ఒక దైవజనులు అన్నటువంటి మాట ఒకటి చెప్పనా? మీరు ఫీల్ అవ్వరంటే ఒక మాట చెప్తా. అత్యంత దరిద్రులు ఉండేటువంటిది ఎక్కడో తెలుసా? అత్యంత దరిద్రమైనటువంటి స్వభావం కలిగినటువంటి వారే అత్యంత దరిద్రులు ఉండేది దేవుని మందిరంలోనే అంట. దీనిలో ఉండేది ఎక్కడో తెలుసా? చర్చి బయట. లోకంలో దీనిలో ఉంటారు, చర్చిలో ఎవరుంటారు? అత్యంత దుర్మార్గులు ఉంటారంట. ఒక సేవకుడు అన్నటువంటి మాట. ఎందుకండి అని అంటే, ఎందుకు ఆ మాట అన్నాడో తెలుసా? ఏమండి, మనకి చదవడానికి ఈ పుస్తకం ఉంది, దీన్ని ధ్యానించడానికి ఇన్ని పేజీలు ఉన్నాయి, దీన్ని మనసును మార్చుకోవడానికి ఇది మనకుంది. ఆదివారం ఆదివారం వర్తమానాలు వినేస్తాం, మనకు నచ్చింది మనం చదువుతాం, మనం ఇది చదువుతాం, దీంట్లో ఉన్నటువంటి వాటన్నిటి విషయాలు మనకు తెలుసు. ఒకవేళ ఆదికాండ గ్రంథం నుంచి మొదలు పెడితే ప్రకటన గ్రంథం వరకు దీంట్లో ఏమున్నాయో సర్వం తెలుసు, అన్నీ తెలుసు. కానీ ఇది ఆచరణలో లేనటువంటి స్థితిలో ఉంది. మనకన్నీ తెలుసు, కానీ మన బ్రతుకులో లేదు. అన్నీ తెలుసు, మన జీవితంలో మనం అన్వయించుకోం. ఎంత తెలిసిన తర్వాత కూడా మనం అన్వయించుకోలేకపోతే, ఎంత తెలిసిన తర్వాత కూడా మార్పు చెందకపోతే, ఎంత తెలిసిన తర్వాత కూడా మన జీవితంలో మార్పు అనేటువంటిది లేకపోతే ఇది అత్యంత దుర్మార్గం, అత్యంత దుర్మార్గం. బయట వాడికి ఇదంటే తెలియదు, బయట వాడికి దీంట్లో ఉన్నటువంటి విషయం తెలియదు, బయట వాడు దీన్ని ఎప్పుడు చదవలేదు, బయట వాడికి దీంట్లో ఉన్నటువంటి ఆ యొక్క అర్థం తెలియదు. కావున ఆడు దీనుడవుతాడు, తెలియనటువంటి వాడు దీనుడవుతాడు. అన్నీ తెలిసినటువంటి వారు, అన్నీ తెలిసినటువంటి వారు.